నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు సెవెంటీన్త్ మే సెవెంటీన్త్ జూన్ రెండు వేల ఇరవై ఐదు మంగళ మంగళవారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి Hyundai i twenty sports two thousand fifteen March manufacturing, August registration, రెండు వేల ముప్పై ఆగస్టు వరకు జీవితకాలం ఉంటుంది. ఇన్సూరెన్స్ ఉంది. లక్ష నలభై ఆరు వేలు తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. చిన్న చిన్న టచ్అప్లు ఉన్నాయి. బానెట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ రిప్లేస్ కాలేదు. మాన్యువల్ ట్రాన్స్మిషన్, డీజిల్ బండి, చాబీ స్టార్ట్ ఉంటుంది. రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి. Bluetooth connection, music system, steering controllers, A B S brake, four power windows, power steering, rear A C ఉంటుంది. ఆటో క్లైమేట్ కంపెనీ నుంచి ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. టీఎస్ బండి, టీఎస్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండికి ఎలాంటి లోన్ లేదు. మీరు లోన్ పోతా అంటే లోన్ వస్తుంది. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా ఎంఆర్ఎఫ్ సీల్ టైర్లు ఉన్నాయి. బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ మారలే. ఒక ఫ్రంట్ గ్లాస్ ఇడిచి పెట్టి మిగతా గ్లాసులు అన్ని షోరూమే ఉన్నాయి. బానట్ చిన్నగా టచ్ అప్ అయింది, రిప్లేస్ కాలే. కంపెనీ బానట్ ఒకసారి ఓపెన్ చేసి ఫిట్ చేసారు. బంపర్ లీస్ పెట్టి బండి మొత్తం జెన్యున్ ఉంది. రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. టీఎస్ బండి, టీఎస్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. రెండు వేల పదిహేను మూడో నెలలో తయారైంది, ఎనిమిది నెలల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై వరకు దీని జీవితకాలం ఉంటుంది. ఈ బండికి ఎలాంటి లోన్ లేదు. మీరు లోన్ పోతే లోన్ కూడా వస్తుంది. ఒకసారి బండి మొత్తం చూసుకోరి. నచ్చితే ఆ బోర్డు మీద టూ ఫోర్ సెవెన్ నెంబర్ ఉంది, వాళ్ళకన్నా ఒకళ్ళకి కాల్ చేయండి. చాలామంది నువ్వు కామెంట్ బాక్స్ ఎందుకు ఆఫ్ ఆఫ్ చేసుకున్నావు అని నాకు కాల్ చేసి అడుగుతారు. సార్, కామెంట్ బాక్స్ ఎందుకు ఆఫ్ చేసుకున్నా అంటే ఎవడన్నా ఫో కామెంట్లో అమ్మ నా బూతులు తిట్టిననుకో, పని బంద్ చేసి ఆడు ఏడున్నాడో దొరకబట్టి అని ఇంటికి పోయి కొట్టి రావాలనిపిస్తుంది. అందుకోసమే బా అది కామెంట్ బాక్స్ ఆఫ్ చేసుకున్నా. ఎందుకంటే నేను పని చేసుకుంటూ పోతున్నా, నచ్చిన వాళ్ళు అలా కత్తారు, నచ్చకపోతే వేరే వాళ్ళ దగ్గర కొనుక్కుంటారు, గంతే. ఇక నేను రేట్ ఎక్కువ అమ్ముతున్నానా తక్కువ అమ్ముతున్నా అనేది ఈ బిజినెస్లో అది ఇదే రాజ్యాంగంలో రాసలేదు ఈ కారు ఇంతకే అమ్మాలని. సో నా నాకు కామెంట్ ఎందుకు బంద్ పెట్టుకున్నా అంటే స్టార్టింగ్లో ఓపెన్ ఉండే, ఒకడు బాగా తిట్టిండు, అన్ని వీడియోలకు తిట్టిండు, దగ్గర దగ్గర వంద వీడియోలకు చూసిన. తర్వాత అన్ని దొరికించుకొని తన్నినాక ఇక బాగా మంది చెప్పింది ఏంటంటే ఈ తలకాయ నొప్పి కంటే కామెంట్ బాక్స్ ఆఫ్ చేసుకుంటే ఏ రిస్క్ ఉండదు అన్నాక ఆయన కామెంట్ బాక్స్ ఆఫ్ చేసిన. అందుకే అప్పటి నుంచి నా ఏ ఆన్లైన్ మాధ్యమాలలో కామెంట్ బాక్స్ ఓపెన్ ఉండదు, అన్ని బందే ఉంటాయి. సరే, నేను ఏదైనా ఫ్రాడ్ చేస్తే వాళ్ళు నా మీద ఆన్లైన్ మాధ్యమాలలో వచ్చి కూడా వీడియోలు పెట్టవచ్చు, అది ఇబ్బంది లేదు. కానీ మనం ఇప్పటి వరకు అట్లాంటి పని చేయలేదు, మనకు ఆ ప్రాబ్లం రాలేదు. అందుకోసమే నేను కామెంట్ బాక్స్ ఆఫ్ పెట్టుకున్నా. సార్, ఓన్తోటో డబ్బులు వాడు కారు కొనేటోడు కాదు, ఏం కాదు, ఒట్టి టైం పాస్ కాదు. యూట్యూబ్లో, ఇన్స్టాలో, ఫేస్బుక్లో వీడియోలు చూసేటోడే బూతులో కామెంట్లు పెడతాడు. ఆడు ఏడున్నాడు అని దొరకబట్టి నా పని అంతా బంద్ చేసుకొని ఆయన కోసం మెంటల్ టార్చర్ అని పట్టేదాకా ఇడిచిపెట్టద్దని ఉంటుంది నాకు. చిన్నప్పటి నుంచి అది ఒకటి ఉంది నా దగ్గర. ఎవడన్నా ఏమన్నా అంటే నా దగ్గర తప్పు లేకపోతే అని ఇంటి దాకా పోయి తన్నంత. అందుకోసమే కామెంట్ బాక్స్ ఆఫ్ పెట్టుకున్నా. దగ్గరికి Hyundai i twenty sports variant sir. ఇందులో మ్యాగ్నా, స్పోర్ట్స్, ఆస్టా, ఆస్టా ఆప్షనల్ నాలుగు వేరియంట్లు ఉంటాయి. ఇది ఓన్లీ స్పోర్ట్స్ వేరియంట్. ఈ బంపర్ పెయింట్ అయింది, బానట్ కూడా పెయింట్ అయింది సార్. ఒకసారి ఓపెన్ చేసి, ఓపెన్ అయితే చేయలేరు, సారీ ఓపెన్ చేయలేరు. బానట్ టచ్ అప్ అయింది, మీకు దగ్గరికి వెళ్ళి చూస్తే మాత్రం ఏర్పడుతుంది. పై పైన చిన్నగా పేస్ట్ పెయింట్ పడ్డది. అప్రాన్లు ఒరిజినల్ ఉన్నాయి. లెఫ్ట్ సైడ్ ఏసీ ఓకే ఉంది. ఇంజన్ టైమింగ్ చేంజ్ చేంజ్ అయింది.
గేర్ బాక్స్ అయితే సిల్ ఉంది సార్, గేర్ బాక్స్ ఓపెన్ కాలేదు. Left side apron original, left side chassis original, లోపల ఏబిఎస్ బ్రేక్ ఉంది. బానట్ దాల్దో చోటు. రెండు వేల పదిహేను మార్చిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, రెండు వేల పదిహేను ఆగస్టులో రిజిస్ట్రేషన్ అయింది. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా ఎంఆర్ఎఫ్ కంపెనీ జెడ్ఎక్స్టీ జెడ్ఎక్స్టీ సిల్ టైర్లు ఉన్నాయి సార్. బండికి సింగిల్ ఎయిర్ బ్యాగ్ వచ్చింది, టూ ఎయిర్ బ్యాగ్ అనుకున్నా సింగిల్ ఎయిర్ బ్యాగ్ వచ్చింది. Manual transmission sir, six speed gear box ఉంటుంది. డోర్ల ఒరిజినల్, ఒక ఫ్రంట్ గ్లాస్ మాత్రమే మారింది. Hyundai i twenty sports C R D I diesel engine. బండికి రివర్స్ కెమెరా కంపెనీ నుంచి ఉంటుంది. ఇందులో ఈ డిక్కీ కూడా పెయింట్ అయింది, దీని మీద పెయింట్ పడ్డది చూడు కెమెరా మీద. ఇంత పనిమంతుడు అన్నట్టు చేసినోడు. దీని మీద స్టిక్కర్ ఎత్తి అయిపో. డిక్కీ కూడా పెయింట్ అయింది కానీ డిక్కీ డోర్ ఒరిజినల్, రీప్లేస్ కాలేదు. ఈ పై ఈ బండ్లకు ఎందుకు పెయింట్ అయిపోతారంటే సార్, ఈ హుండై బండ్లకు కలరు ఎలిసిపోతుంది, అప్పునే ఆపు అదే ఎండకు షేడ్ అవుతూ ఉంటుంది, దానివల్ల పెయింట్ వేస్తారు, అంతకు మించి వేరే ఏం లేదు. స్టెప్ని జీరో పర్సెంట్ ఉంది. డిక్కీ లోపల ఏం డ్యామేజ్ లేదు. డీజిల్ బండి, manual transmission, i twenty sports variant. Price ఎంత ఉంది చోటు చూడు. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా సిల్ టైర్లు ఉన్నాయి, స్టెప్ని జీరో ఉంది సార్. ఐదు లక్షల పదివేలు చెప్తుండు. ఈ డోర్ డెంటింగ్ పెయింటింగ్ అయింది, ఇక్కడ వర్క్ జరిగింది, పేస్ట్ పెట్టింది. ఇక మీకు ఈ ఓపెన్ చేసి చూపెడతా పట్టు. ఇది వర్క్ అయింది సార్ డోరు ఇక్కడ ఈ ప్లేస్లో. బండికి రియర్ ఏసీ ఇచ్చిండు. ఇది ఫ్రంట్ పొజిషన్. కస్టమర్ ధర ఐదు లక్షల పదివేలు చెప్తుండు. రెండు వేల పదిహేను మ్యానుఫ్యాక్చరింగ్, పదిహేను రిజిస్ట్రేషన్. ఇక్కడ కూడా పెయింట్ పడ్డది, చిన్న చిన్న టచ్అప్లు ఉన్నాయి సార్ బండికి. మాన్యువల్ ట్రాన్స్మిషన్, లక్ష నలభై ఐదు వేల ఆరు వందల డెబ్బై నాలుగు తిరిగింది. రెండు ఎయిర్ బ్యాగులు వచ్చినాయి, బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఆటో క్లైమేట్ ఉంది, స్టీరింగ్ కంట్రోలర్స్ వచ్చినాయి, చాబీ start, alloy wheels, A B S brake, four power windows, power steering, rear A C ఉంటుంది. పదిహేను ఆగస్టులో రిజిస్ట్రేషన్ అయింది, ముప్పై ఆగస్టు వరకు జీవితకాలం ఉంటుంది. కస్టమర్ ధర ఐదు లక్షల పదివేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.